Mangalagiri Tadepalli municipal corporation పరిధిలోని ప్రజానీకం త్వరలోనే ఓ అద్భుతమైనటువంటి ఆరు వరుసల రాజబాటను చూడనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమరావతి రాజధాని ప్రాంతాన్ని నుంచి తూర్పు చెన్నై కలకత్తా జాతీయ రహదారికి అనుసంధానం చేసిన రహదారిలో ఈ రహదారి అనేటువంటి ఎంతో కీలకం. ఆరు వరుసల రోడ్డు నిర్మాణానికి సంబంధించి ఎయిమ్స్ హాస్పిటల్ ఉత్తర వైపున కొండ మధ్య భాగా నుంచి ఎంతో సుందరంగా నిర్మాణ పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. వాస్తవానికి ఈ రోడ్డు నిర్మాణం పూర్తయినట్లయితే ఒక రాచబాటుగానే కాదు, ప్రకృతి ప్రేమికులకు మాత్రం ఎంతో ఆకట్టుకునే విధంగా తీర్చిదిద్దుతున్నారు. ఎలివేటెడ్ ప్రాజెక్టుగా దీన్ని రూపుదిద్దుతూ ఉన్నారు. దీనికి సంబంధించి పనులు ఇప్పటికే వేగంగా జరుగుతున్నాయి. దాదాపు రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర ఈ కొండ మధ్య భాగాన్ని నుంచి రోడ్డు నిర్మాణ పనులు చేస్తూ ఉన్నారు. దాదాపు రెండు వందల అడుగుల విస్తరణలో నిర్మాణం జరుగుతున్నటువంటి ఈ రోడ్డు నిర్మాణానికి దక్షిణ వైపున ఎయిమ్స్ హాస్పిటల్, తూర్పు వైపున చెన్నై కలకత్తా జాతీయ రహదారి, అదేవిధంగా పడమర వైపున ఎంతో సుందరంగా రూపుదిద్దుకుంటున్నటువంటి అమరావతి రాజధాని. ఇట్లా కొండ ఎగువని చూసినప్పుడు మాత్రం ఇప్పటికే ఎంతో సుందరంగా దర్శనమిస్తుంది. రోడ్డు నిర్మాణం పూర్తయితే మాత్రం ఇది నిజంగా ప్రకృతి ప్రేమికులకు మాత్రం ఇది ఒక స్పాట్గా నిలవనున్నదని చెప్పుకోవచ్చు.